హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. మోటివేషన్ లైఫ్ టిప్స్ ఛానల్కు స్వాగతం. ఈ ప్రపంచం నిన్ను ఎలా చూస్తుందో దానికంటే నిన్ను నువ్వు ఎలా చూస్తావో అదే నీ ప్రతిబింబం. కొంతమంది నిన్ను తక్కువగా చూస్తారు, ఎందుకంటే నీ కష్టాన్ని చూడలేరు, నీ నిశ్శబ్దంలో దాగిన బాధను వినలేరు. కానీ గమనించు, నీ జీవితానికి అర్థాన్నిచ్చేది వారు కాదు, నువ్వే. ప్రతి నిమిషం నీలో ఒక శక్తి ఉంది. ప్రతి వైఫల్యం వెనుక ఒక పాఠం ఉంది. ప్రతి బాధ వెనుక ఒక మార్పు దాగి ఉంది. ఒకరోజు వస్తుంది, నిన్ను నిర్లక్ష్యం చేసే వాళ్ళే నీ విజయాన్ని చూసి సైలెంట్ అవుతారు. ఆ రోజు కోసం ఎదురు చూడకు, ఈరోజే మొదలుపెట్టు. నీ మనసును బలపరచు, నీ కలను నమ్ము, నీ గమ్యాన్ని నువ్వే రాయి. ఎందుకంటే నీ విలువను ఎవ్వరూ నిర్ణయించరు, నువ్వే నిర్ణయిస్తావు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.